Bigg Boss 8 మొదలైన ఫస్ట్ వీక్లోనే రచ్చలేపుతుంది. అయితే ఈ సీజన్లో 14 మంది కంటెస్టెంట్లకు షో నిర్వాహకులు ఎంత రెమ్యునరేషన్ పే చేస్తున్నారో నేను మీకు ఈ వీడియోలో రివీల్ చేయబోతున్నాను. Bigg Boss 8 సీజన్లో అందరికన్నా ఎవరు ఎక్కువ పారితోషికం తీసుకుంటున్నారు, ఎవరు తక్కువ పారితోషికం తీసుకుంటున్నారో చెబుతాను. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కంటెస్టెంట్ల పాపులారిటీ, ఫాలోయింగ్ ఆధారంగా ఎండోర్స్మెంట్ మీడియా వారికి రెమ్యునరేషన్ చెల్లిస్తుంది. మొదటి వారం పారితోషికం అడ్వాన్స్గా ముందే అందజేస్తారు. Bigg Boss హౌస్లో కంటెస్టెంట్లు ఉండే వారాలను లెక్కగట్టి రెమ్యునరేషన్ ఇస్తారు. ఎలిమినేట్ అయిన తర్వాత 80% మొత్తాన్ని ఒక నెలలోపు చెల్లిస్తారు. మిగతా 20%ని 9 నెలల తర్వాత ముట్ట చెబుతారు. అయితే ఈ Bigg Boss 8 సీజన్లో అందరికంటే అత్యధికంగా యాంకర్ Vishnu Priya వారానికి 4 లక్షల రూపాయలు తీసుకుంటుంది. ఇక ఫేమస్ సీనియర్ నటుడు ఆదిత్య ఓం ఆ తర్వాత స్థానంలో ఉన్నాడు. ఆయనకు వారానికి 3 లక్షల రూపాయలు అందజేస్తున్నారు. ఇక ఆర్జే Sekhar Basha వారానికి 2,50,000 తీసుకుంటుండగా, టీవీ నటి యష్మి గౌడ కూడా వారానికి 2,50,000 అందుకుంటోంది. ఇక టీవీ యాక్టర్ నిఖిల్ వారానికి 2,25,000 తీసుకుంటున్నట్లు సమాచారం. ఆ తర్వాత స్థానంలో డాన్సర్ నైనిక వారానికి 2,20,000 తీసుకుంటోంది. ఇక మిగిలిన కంటెస్టెంట్లు నబిల్ అఫ్రీది, సీరియల్ నటి Prerana, director cum actor Abhay Naveen, YouTuber Kirik Seetha ఒక్కొక్కరికి చొప్పున వారానికి 2 లక్షలు చెల్లిస్తున్నారు. ఇక సీరియల్ నటుడు పృథ్వీరాజ్, యూట్యూబర్ బెజవాడ బేబక్క, సీరియల్ నటి సోనియా వారానికి 1,50,000 రూపాయల పారితోషికం తీసుకుంటున్నారు. ఇక ఈ సీజన్లో సీరియల్ యాక్టర్, హౌస్లో సింపతి స్టార్గా పేరు తెచ్చుకున్న నాగమణికంఠ అందరికంటే తక్కువగా వారానికి 1,20,000 రూపాయలను పారితోషికంగా అందుకుంటున్నాడు. ఇక వీరిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి.